హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఏం లేదు, ఇప్పుడు సీజన్ వచ్చేసింది కదా పండుమిర్చి. సో అప్పటికప్పటికి వేడివేడిగా ఇన్స్టెంట్గా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. ఏం లేదు, చాలా సింపుల్ రెసిపీ. పండుమిర్చి తీసుకున్నానండి. పండుమిర్చిని శుభ్రంగా కడిగి ఒక కాటన్ క్లాత్ మీద శుభ్రంగా తుడుచుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని చింతపండు మీ పులుపు తగ్గట్టు వేసుకోండి. అలానే వెల్లిపాయలు, కొంచెం అల్లం ముక్క వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. టమాటా ముక్కల్ని కట్ చేసుకొని వేసుకోవాలండి. అలానే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఫైన్గా మిక్సీలో వేసుకోవాలి. పులుపు అనేది చూసి వేసుకోవాలండి. ఈ లోపల మనం కళాయి పెట్టుకొని కళాయిలోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే ఎండుమిర్చి, అలానే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలండి. ఆనియన్స్ అనేది మీ ఇష్టం అనమాట. సో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫ్రెష్గా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అంతేకాదు పండుమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలండి. ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. పండుమిర్చిలో ఉన్న వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకున్నాక ఉడికించుకోవాలి. అంతేకాదు సుమా, మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటిపోతుంది. సో పచ్చడి ఎంత ఉడికించుకుంటే అంత నిల్వ చేసుకోవచ్చు. ఇది జస్ట్ ఒక 1 మంత్ దాకా మనం స్టోర్ చేసుకోవచ్చండి పికిల్ అనేది. అప్పటికప్పటికి ఇన్స్టెంట్గా బాగుంది కదా. సో వేడివేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుంది. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.